నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో 5 రోజుల పాటు పర్యటించనున్నారు. మరి రెండవ రోజు అక్కడ ట్రేడ్ అండ్ ఇండస్ట్రీస్ మినిస్టర్ అయినటువంటి టాన్సీ లెంగ్ తోటి కూడా ఆయన భేటీ అయ్యారు. మరి 2014 నుంచి 2019 వరకు కూడా అమరావతిలో వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి మాస్టర్ ప్లాన్ ఇవ్వడానికి వచ్చామని, తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి వల్ల దాన్ని కంటిన్యూ చేయకుండా ఎగ్జిట్ అయిపోయామని, ఇప్పుడు మళ్ళీ ఇండస్ట్రీస్ పెట్టుబడులు పెట్టడానికి సుముఖతతో ఉన్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఇదిలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనకు వెళ్ళే అప్పటి నుంచి కూడా వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తుంది. మరి సింగపూర్లో వీళ్ళంతా కూడా డబ్బులు మూటలంతా కూడా సింగపూర్లో పెట్టుకున్నారు, అందుకే సింగపూర్ అంటే ఇష్టం, అక్కడ మినిస్టర్లతో లావాదేవీలు కూడా ఉన్నాయంటూ అభియోగాలు చేస్తున్నారు. మరి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు కూడా సింగపూర్ ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మరి వైసీపీ చేస్తున్నటువంటి విమర్శల్ని ఏ విధంగా చూడాలి, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena అధికార ప్రతినిధి కుసంపూడి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనకు వెళ్తారు అనే అప్పటి నుంచి కూడా వైసీపీ నేతలందరూ కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నారు సార్. సింగపూర్లో ఇక్కడ ఆయనకి మినిస్టర్లతో లావాదేవీలు ఉన్నాయి, అక్కడే ఇక్కడ సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి అక్కడే పెట్టుకున్నారు, ఇటువంటి విమర్శలు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అసలు ఏంటి చంద్రబాబు నాయుడు గారేమో ఆంధ్రప్రదేశ్లో అమరావతిని దేశంలోనే టాప్ తీసుకెళ్ళాలి, అభివృద్ధి చెయ్యాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. మరి ఏదైతే 2014 నుంచి 2019 వరకు సింగపూర్ కన్సార్టియం ఇక్కడ మాస్టర్ ప్లాన్ ఇవ్వడానికి వస్తుందో సేమ్ ఇప్పుడు కూడా సత్సంబంధాలు ఆ విధంగానే మెరుగుపరచుకోవాలి, అందుకే ఈ పర్యటన ఉద్దేశం అని కూడా కేబినెట్ సమావేశంలో చెప్పడం జరిగింది. అయినా కూడా వైసీపీ తీవ్రంగా విమర్శలు చేస్తుంది. ఇవన్నీ కాకుండా అసలు చంద్రబాబు నాయుడు గారు నిజంగా సింగపూర్కి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తారు?
అంటే శ్రావణి, యాక్చువల్గా అంటే చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని వైసీపీ వారు విమర్శించడం అన్నది మనకి ఆనవాయితీగా మారిపోయింది. అంటే వాళ్ళేమో మూడు రాజధానులని, ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో తీసుకున్నటువంటి నిర్ణయాలని, లేకపోతే శ్రీలంక ఎటువంటి ఆర్థిక పరిస్థితి ఉందో వాళ్ళు అటువంటి వాళ్ళు ఫాలో అవుతారు. చంద్రబాబు గారి పరిస్థితి ఏంటి? అసలు ప్రపంచంలో ఎటువంటి దేశాలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయి, అటువంటి దేశాలు మనం మోడల్గా తీసుకున్నటువంటి ఆ విధంగా డెవలప్ చేయాలి ఆంధ్రప్రదేశ్ని కూడా అనేటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. 2014-19 మధ్యన జరిగినటువంటిది అదే. సింగపూర్నే ఎందుకు తీసుకున్నారు అనేది చాలామంది ప్రధానమైన క్వశ్చన్. అసలు సింగపూర్ చరిత్ర తెలియదు వీళ్ళకి. ఎందుకంటే అమ్మా, ఎక్కడి నుంచో బ్రిటిష్ వాళ్ళ హయాం నుంచి అలా మారుకుంటూ వచ్చిన తర్వాత మలేషియా సింగపూర్ కలిసి ఉండి, మలేషియా నుంచి సింగపూర్ విడిపోయినప్పుడు మలేషియా రిచెస్ట్ కంట్రీ, అంటే సింగపూర్తో కంపేర్ చేసుకుంటే వనరులు ఉన్న కంట్రీ. అటువంటిది దాన్ని డామినేట్ చేసుకుంటే వచ్చి ఈ రోజున చాలా రిచెస్ట్ కంట్రీగా సింగపూర్ డెవలప్ అయింది.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకు పోలికలు ఉన్నది
అంతే కదా. అంటే ఎందుకు జరిగింది అంటే అక్కడ కష్టపడేటువంటి ప్రజలు ఉన్నారు. లింక్ వాని అతను 31 సంవత్సరాలు చేశాడు. ఆయన ప్రధానిగా అది చేసిన తర్వాత సింగపూర్ జాతిపిత అంటాం ఆయన్ని. అటువంటి వ్యక్తిని చేతిలో సింగపూర్ అద్భుతమైన డెవలప్ అయింది. అందులో ఇంకొకటి అంటే సింగపూర్ అవినీతి రహిత దేశం. అసలు చిన్న కరప్షన్ కూడా కనిపించదు. ఒకవేళ కరప్షన్ ఎవరన్నా కేసులు ఇరుక్కుంటే కూడా చాలా కఠినంగా శిక్షలు ఉంటాయి. అటువంటి కంట్రీ నుంచి చాలా షార్ట్ పీరియడ్లో డెవలప్ అయినటువంటి ఆ కంట్రీ గురించి అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ ఏ విధంగా చేశారో దాన్ని మోడల్గా చేసుకుని మన అమరావతిని డెవలప్ చేసుకుందాం అందుకనే సింగపూర్ సంబంధించినటువంటి వాళ్ళ కన్సర్వేటివ్ వాళ్ళతోటి మనకు ఐడియాలజీ ఏది తీసుకున్నా ఈరోజు కలుస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పోర్ట్ మినిస్టర్స్తో కావచ్చు, లేకపోతే వాళ్ళతో కావచ్చు, లేకపోతేనేమో టెక్నాలజీకి సంబంధించి కావచ్చు, గూగుల్ వాళ్ళతో కావచ్చు, లేకపోతే యూట్యూబర్స్తో కావచ్చు, నేను అంటుంది సింగపూర్ లేకపోతే వాళ్ళ హౌసింగ్ వాళ్ళతో కావచ్చు, అంటే నేను అంటుంది ఎయిర్పోర్ట్స్. అంటే ఏ విధంగా చేస్తే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుద్ది, వాళ్ళ తెలివితేటలను మనం ఎక్కడ ఉపయోగించుకోవాలి. అదేవిధంగా సింగపూర్లో స్థిరపడినటువంటి మన తెలుగువారు ఉన్నారు, బాగా సంపాదించి పాపం కష్టపడి బాగా పైకి వచ్చిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానించడం, ఆ P4 development వాళ్ళ స్కీమ్ ఒకటి ఉంది కదా, ఇన్ని రకాలుగా ఆలోచించి
ఈవెన్ లోకేష్ గారు కూడా ఎన్ఆర్ఐస్ మా బ్రాండ్ అంబాసిడర్స్ అని కూడా.
అవును ఆంధ్రప్రదేశ్లో మనకి అద్భుతమైనటువంటి వనరులు ఉన్నాయి అంటే వాళ్ళకు కూడా ఒక భరోసా ఇవ్వాల్సిన పరిస్థితి. సరే 2014-19 మధ్యన ఇలాగే చెప్పారు, మేము వచ్చాం, మేము మొదలుపెట్టేటప్పటికేమో గవర్నమెంట్ మారింది, మారిన తర్వాత పరిస్థితులన్నీ మారిపోయినాయి, మా మీద నిందలేశారు, మా దేశం మీద నిందలేశారని అంటారు. వాళ్ళందరికీ ఒక విధమైనటువంటి భరోసా. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాలన వలన ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో, మరోసారి జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకోనేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి ఖచ్చితంగా మీరు రండి, మాకు వనరులు ఉన్నాయి, మీకు ఏది కావాల్సి సదుపాయాలు మేము ఏర్పాటు చేయగలం, మీ డెవలప్మెంట్ ఏం జరిగిందో అదే డెవలప్మెంట్ మాకు కూడా చేయించడంలో మాతో పాటు మీరు కూడా భాగస్వాములు అండి అని చెప్పడంలో నా 5 రోజులు బట్టి ఒక పర్యటన చేసుకుని కృషి మాత్రం చేస్తున్నారు. ఖచ్చితంగా నేనేమంటున్నానంటే ఇది ఒక మోడల్గా వెళ్తుంది. ఇప్పుడు మనం గత ప్రభుత్వంలోని ఆర్థిక పరిస్థితి నానాటికి దిగజారిపోతే మనం ఎవరితో పోల్చాం? వెనిజులాతోటో శ్రీలంకతోటో పోల్చాం. మూడు రాజధాని కాన్సెప్ట్ ఎక్కడుందా ఉందంటే వాళ్ళు సౌత్ ఆఫ్రికా చూపించారు. అంటే వాళ్ళ మోడల్స్ అన్నీ కూడా పాకిస్తాను, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాను, శ్రీలంక, వెనిజులా వీళ్ళ ఆలోచనలతో ఉంటాయి. ఆఫ్రికన్ కంట్రీస్ ఉంటాయి చూసారా, కాంగో లాంటి కంట్రీస్, అటువంటి కంట్రీస్తో పోల్చుకుంటారు వీళ్ళు. మనం డెవలప్ అయింది ఎటువంటి డెవలప్ షార్ట్ పీరియడ్లో జపాన్ అని, సింగపూర్ అని, లేకపోతే అమెరికా అని, కొన్ని ఏ కంట్రీస్ ఉన్నాయో చైనా, ఇటువంటి మోడల్స్ అన్నీ తీసుకుని ఆ విధంగా డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే అమ్మ మనం జీరోలో ఉన్నాం, ఖచ్చితంగా జీరోలో ఉన్నాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకి రాజధాని లేకుండా అయిపోవడం, ఇక్కడేమో ఇటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మనకు ప్రతిపక్ష నేతగా ఉండడం, ఈ వాతావరణం చూసిన తర్వాత మనం జీరో స్థాయి నుంచి మళ్ళీ పైకి వెళ్ళాల్సిన పరిస్థితి. నేను చెప్పాను ఇందాక సింగపూర్ జాతిపిత ఆయన 31 సంవత్సరాలు పడ్డ కృషి, ఆ ఫలాలు ఇప్పుడు అనుభవిస్తున్నారు. అలాగే Pawan Kalyan గారు పదే పదే ఎందుకంటారమ్మా, చంద్రబాబు గారు ఉండాలి, మరో 2 దశాబ్దాలను చేయాలి, ఆయన హయాంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అంటే ఒక రాష్ట్రం మీద కాంక్ష ఉండి రాష్ట్రం బాగుండాలని కోరుకునే వాళ్ళకి ఆలోచన అలా ఉంటాయి. అంతే తప్ప చంద్రబాబు గారు చెప్పినట్టు వైకుంఠపాళిలాగా ఈసారి వీళ్ళకి ఇచ్చాం కాంట్రాక్టు, మరి ఇంకోసారి ఇంకొకరికి కాంట్రాక్ట్ ఇద్దాం, ఇలా వైకుంఠపాళి ఆటలు ఆడితే ఏమవుతుందంటే రాష్ట్రం పోద్ది. అందుకని చెప్పేసనే ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంది మనకు. ఖచ్చితంగా నెక్స్ట్ ట్రిప్ కాదు, ఆ తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు వచ్చే అవకాశం లేదు, మేము కలిసి పనిచేస్తున్నాం అనేటువంటిది భరోసా ఎక్కడికెక్కడ, సింగపూర్ అనే కాదు, ఆ దావోస్ పర్యటనకి వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా కూడా ఎటువంటి పారిశ్రామికవేత్తలు వచ్చినా అదే భరోసా ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకనే సింగపూర్ మోడల్ మాట్లాడితే సింగపూర్ మంత్రులతోటి ఏదో లాలూచి అయిపోయారు. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా లాలూచి అనే మాటలు, అవినీతి అనే మాటలు రకరకాల పట్టిసీమ కడుతున్నప్పుడు కూడా అలా అన్నారు. మేమేమన్నా అప్పట్లో పట్టిసీమలో ఏమైనా అవినీతి జరిగితే చెప్పండి, ఓకే, నో డౌట్, దాని మీద మాట్లాడదాం. అసలు పట్టిసీమే అవసరం లేదంటే కృష్ణా డెల్టాకి వాటర్ వెళ్తుంది. ఈ రోజున దాని ఫలాలంటే చూస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన హయాంలో పట్టిసీమ నీళ్ళు ఉపయోగించుకున్నారు కదా. అంటే నేను అంటే ఒక ఉదాహరణ చూపిస్తున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా అలాగే అంటారు. చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో సైబరాబాద్ ఇక్కడ కట్టినప్పుడు కూడా ఆ రాళ్ళు రప్పల మధ్యన ఆ బిల్డింగ్లు ఏంటి, ఆ భూములన్నీ కొనుగోళ్ళు ఏంటి, చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గానికి మొత్తం ఆ భూములన్నీ దోచేశారు, ఇటువంటి మాటలు మాట్లాడారు. ఈ రోజున చూడండి సైబరాబాద్ ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని నిలబెడుతుందంటే సైబరాబాద్ నుంచి వచ్చినటువంటి ట్యాక్స్లే. నేను అంటుంది ఈ రోజుకో రోజు, ఈరోజు ఏదో మొక్క నాటుతామంటే ఈ రోజుకో రోజు చెట్టు అయిపోదు, కాయలు కాయదు, పళ్ళు అయిపోదు కదా. అంటుంది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి ఆ ఏదైతే తెలంగాణ మన సింగపూర్ జాతిపితగా పోల్చామో, మనకి కూడా అటువంటి జాతిపిత లాంటి మంచి నాయకుడు మనకు ఉన్నాడు, అతన్ని మనం ఉపయోగించుకోవాలి. నేను అంటుంది అటువంటి వ్యక్తిని ఉపయోగించి మనం అండగా నిలబడితే ఖచ్చితంగా భవిష్యత్తులో మనం చూడకపోయినా మన తర్వాత తరాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన వనరులు ఉన్నాయి. దాదాపు 1000 కిలోమీటర్లు ఉన్నటువంటి తీర ప్రాంతం ఉంది.
సార్, ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని పట్టించుకోకుండా ఇప్పుడు మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని డెవలప్ చేయాలి, దేశంలోనే టాప్ 1 స్థాయికి తీసుకెళ్ళాలి అని చెప్పి ఆయన శ్రమిస్తుంటే ఇటువంటి నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడాన్ని ఏ విధంగా
అంటే అది రాజకీయం కూడా తప్ప ఏం లేదమ్మా. నేను అంటుంది ఖచ్చితంగా మోకాలు అడ్డు పెట్టడం, అమరావతికి నిధులు కూడా రాకుండా ఏ విధంగా లెటర్లు రాస్తున్నారో ఇప్పటికే మనం చూస్తున్నాం. రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా లేకపోతే బాండ్లు కూడా అమ్ముడవకుండా ఏ విధంగా చేస్తున్నారో మనం చూస్తున్నాం. అంటే అటువంటి రాజకీయ నేతలు మనం ఉండడం మనకు దురదృష్టం. ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో పుట్టడమే మనం చేసుకున్న దురదృష్టం ఏమైనా ఉందేమో, ఆ శాపంగా మారింది మనకి. నేను అంటుంది అటువంటి వ్యక్తులు ఎక్కడా ఉండరు. రాజకీయంగా ఎన్నైనా చేసుకోవచ్చు, ఎన్నికలు వస్తున్నాయి, చెయ్యి, కూటమి ప్రభుత్వం ఇలా చేసింది, ఇన్ని మాటలు ఇచ్చింది, ఇలా చేసింది అని మాటలు రాజకీయంగా ఎదుర్కోవచ్చు. అది మానేసి కేవలం డెవలప్మెంట్ అడ్డుపడుతున్నారు అంటే మిమ్మల్ని ప్రజలు ఎలా క్షమిస్తారు? నేను అంటుంది ఇప్పుడు సింగపూర్ వెళ్ళారు చంద్రబాబు గారు అండ్ కో మినిస్టర్స్ అందరూ వెళ్ళారు. అక్కడి నుంచి ఏమైనా పెట్టుబడులు ఏ విధంగా తీసుకొస్తున్నారో, ఇదిగో మీరు వెళ్ళారు తీసుకురాలేకపోయారు, ఒక్కరు కూడా మన ఆంధ్రప్రదేశ్ వైపు చూడట్లేదు, అటువంటి విమర్శలన్నీ రాకపోతే అసలు వెళ్ళడానే విమర్శిస్తే అసలు అక్కడ మాట్లాడుతున్న మంత్రులతో వాళ్ళకే లేఖలు రాసేస్తున్నారు వీళ్ళు, మీరు పెట్టుబడులు పెట్టకండి అనేసి అని. అంటే ఒక ప్రతిదానికి ఇప్పుడు పోలవరానికి అలాంటి పెట్టి బనకచర్లకి మనం ఎంత పోరాడుతున్నాం, దానికి కూడా లెటర్లు రాస్తున్నారు, దానికి కూడా సాధ్యం కాదని చెప్తున్నారు. తెలంగాణకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ నేతలతో చేతులు కలుపుతున్నారు ఈ రోజుకి. అంటే రాష్ట్రంలో పెట్టుబడి పెట్టకూడదు, ఎవరు రాకూడదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు సుఖశాంతులతో ఉండకూడదు, ఖచ్చితంగా అలా ఉంటే మళ్ళీ నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తారు. ఇదే రాజకీయ కోణమే తప్ప, సరే మనకేదో రాజకీయం ఎప్పుడైనా చేసుకుందాం, రాష్ట్రం డెవలప్ అయితే పరిశ్రమలు వస్తే మనం కంటిన్యూ చేయొచ్చు, ప్రజలు మళ్ళీ అడగవచ్చు ఓటేయండి అని అనేటువంటి ఆలోచన ఎక్కడా లేదు. నేను ఒకటి చెప్తున్నాను శ్రావణి, జరుగుతున్నది ఒక విధమైనటువంటి యజ్ఞంలా చేస్తున్నది కూటమి ప్రభుత్వం.
దీనికి ప్రజలు, అధికారులు, తర్వాత ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకారపడితే అద్భుతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఏర్పడుతుంది. నేను అంటున్నాను, ఇందాక చెప్పినట్టుగా లీ క్వాన్ యూ అని ఎవరైతే చెప్పామో మనం సింగపూర్ జాతిపితగా, ఆంధ్రప్రదేశ్ జాతిపితగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మనకి మీకు ఎవరున్నారు అంటే మాకు ఎవరు లేరు, మాకు చంద్రబాబు గారు ఉన్నారు చాలు అంటాం. ఎందుకంటే ఆయన ఇప్పుడు ముందుగా ఆలోచిస్తాడు. Pawan Kalyan గారు పదే పదే చెప్తే ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఇంకో పార్టీ నేతని ఎవరు అలా అనరు. చంద్రబాబు గారు ఉండాలి, మరో 2 ట్రిప్పులు ఆయన ముఖ్యమంత్రిగా చేయాలి, కూటమిలా కలిసి వెళ్ళాలి, ఒక దశాబ్దమైన పైకి వెళ్ళాలి అనేటువంటి మాటలు ఎందుకు మాట్లాడతారంటే రాష్ట్రం గురించి ప్రేమతోటి. ఆ మాట, ఆయన మాటలోని అర్థం ఇదే. చంద్రబాబు నాయుడు గారికి ఆ దార్శనికత మన రాష్ట్రానికి అవసరం. అతనికి ఇప్పటికే చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు, నష్టపోయాడు కూడా ఆయన. అయినా కూడా ఈ రోజుకి ఆయన మనం వెనకాల అండగా నిలబడాలి. ఆయన మనం ఎంత అండగా నిలబడితే రాష్ట్రం అంత అభివృద్ధి చెందుతుంది. రాజకీయాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనేటువంటి ఆలోచన Pawan Kalyan గారిది. అందుకనే పదే పదే అంటారు. మా పార్టీలో కూడా విమర్శలు ఉన్నాయి. అలా అంటాడేంటి ఈయన, ఇంకో 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంటాడేంటి, ఈయన ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడు, ఎవరు ముఖ్యమంత్రి అవుతారో ఎవరు ఉప ముఖ్యమంత్రి అవుతారో అని కాదు, రాష్ట్రం బాగుండాలనేది. ఈ రోజున సింగపూర్ పర్యటనకి వెళ్తున్న అద్భుతంగా పారిశ్రామికవేత్తలందరూ కలిసి కూర్చున్నారు. గతంలో దావోస్ పర్యటనకి జగన్మోహన్ రెడ్డి అనుకో వెళ్ళారు చూసారా, అందరూ ఒకే డ్రెస్ వేసుకుని బ్యాండ్ మేళం కింద వెళ్ళినట్టు వెళ్ళారు. వచ్చి ఏం చెప్పాడండి IT minister, కోడిగుడ్డు, ఆమ్లెటు, రకరకాల కథలు చెప్పుకొచ్చాడు. ఇప్పటికీ అదే మాటలు మాట్లాడుతున్నాడు. అవగాహన ఉండాలి, మా రాష్ట్రంలో ఇటువంటి వనరులు ఉన్నాయి, ఏ వనరులకి ఏ పెట్టుబడిదారులు ఆహ్వానిస్తే ఎవరు వస్తారో అనేది ఆలోచన లేకుండా కేవలం ఏదో ఒక ప్రదర్శన కింద అప్పుడు చేశారు. ఇప్పుడు అలా కాదు, ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్, మాకు ఎక్కడ ఏమున్నా, ఏ వనరులు ఉన్నాయి, మీకు ఎటు భూమి కావాలన్నా, నీరు కావాలన్నా, విద్యుత్ కావాలన్నా, మీరు మాకు ఎక్కువ ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తే అంత రాయితీలు ఇస్తాం. ఉపాధి అవకాశాలకి రాయితీలకి లింక్ పెట్టాడు ఈయన. అది చాలామందికి అర్థం అవ్వట్లా. ఏదో కేవలం వచ్చి ఎవడో పరిశ్రమ పెడతారంటే వాడికి భూములు ఇచ్చేసి నీళ్ళని ఇచ్చేస్తే వాళ్ళు ఇతరులకు ఎవరికో ఉపాధి అవకాశాలు ఇచ్చి లేకపోతే మిషనరీ తయారు చేసిన పట్టుకుపోవడం ఇటువంటివి జరిగితే ఉపయోగం ఉంది. అందుకనే మా రాష్ట్రంలో ఉన్న వ్యక్తులకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఎవరైతే కల్పిస్తారో వాళ్ళకి ఎక్కువ రాయితీలు ఇస్తాం అనేటువంటి లింక్ పెట్టారు. అదే జరుగుతున్న మూలానే విషయం అర్థమైంది కాబట్టి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అందరూ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు, దేశ విదేశాల నుంచి కూడా. ఖచ్చితంగా ఇది కొనసాగితే మాత్రం అద్భుతమైనటువంటి ఆంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్ మాత్రం ఖచ్చితంగా ఏర్పడుతుంది.
మరి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనకు వెళ్ళింది ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడం కోసమే అని, కేవలం రాజకీయ లబ్ధి కోసమే వైసీపీ ఇటువంటి విమర్శలు చేస్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.